Welcome to our channel. Gajakesari రాజయోగంతో ఈ రాశుల వారికి అఖండ యోగం రాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. గజకేసరి రాజయోగంతో ఈ రాశి వారి యొక్క భవిష్యత్తే మారబోతుంది. అంతేకాకుండా ఆర్థికంగా, ఆరోగ్యంగా కూడా ఎంతో విద్యాపరంగా కూడా అన్ని విధాలుగా కలిసి రాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ యొక్క రాజయోగం వల్ల అనేక శుభఫలితాలు పొందుతారు. కాక గజకేసరి రాజయోగం వల్ల ఏ రాశి వారికి మంచి జరుగుతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జ్యోతిష్య శాస్త్రంలో గ్రహాల సంచారం, నక్షత్రాలను మార్చుకోవడం వల్ల కొన్ని రకాల యోగాలు ఏర్పడతాయి. దీని ప్రభావం 12 రాశులపైనే ఉంటుంది. ఈ రాజయోగాల్లో గజకేసరి రాజయోగం ఒకటి. ఇది చాలా అరుదుగా ఏర్పడుతుంది అంటారు జ్యోతిష్య పండితులు. అయితే ఈ యొక్క యోగము మే 5న గజకేసరి యోగం ఏర్పడింది. ఈ రోజు నుంచి రాశుల వారికి అద్భుతంగా ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. గజకేసరి రాజయోగం వల్ల వీరి యొక్క భవిష్యత్తే మారిపోతుంది. ఆ రాశుల గురించి తెలుసుకుందాం. గజకేసరి రాజయోగంతో అదృష్టం పట్టబోతున్న మొట్టమొదటి రాశి సింహరాశి వారు. సింహరాశి వారి యొక్క సంపాదన రెట్టింపు అవుతుంది. దాంపత్య జీవితం ఏదైతే ఉందో దాంపత్య జీవితంలో సంతోషము వెల్లివిరుస్తుంది. భార్యాభర్తలు ఇద్దరూ కూడా అన్యోన్యంగా ఉంటారు. ఉన్నతాధికారుల నుంచి వాక్చాతుర్యంతో ఆకట్టుకుంటారు. ఆర్థికంగా గతంలో కంటే ఇప్పుడు చాలా బాగుంటుంది. కొందరు సహాయం చేయడం వల్ల ఆర్థిక వనరులను అందుకుంటారు. సింహరాశి వారికి యొక్క గజకేసరి యోగం అద్భుతంగా ఉండబోతుంది. ముఖ్యంగా ఈ రాశి జాతకులకు లాభ భాగ్య స్థానాలకు బలం ఎక్కువగా పెరుగుతూ ఉండడం వల్ల విదేశీయానానికి మార్గము సుగమనం అవుతుంది. ముఖ్యంగా ఈ రాశిలో ఉన్నటువంటి విదేశాల్లో ఉద్యోగం చేయాలి అన్నటువంటి ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క కళ నెరవేరే టైం వచ్చింది. వారి యొక్క కళలు తప్పకుండా నెరవేరుతాయి. పెళ్లి ప్రయత్నాల్లో కూడా విదేశీ సంబంధం కుదిరే అవకాశం ఉంది. ఉద్యోగంలో పదోన్నతులు కలుగుతాయి. జీతభత్యాలు కూడా పెరిగే అవకాశం ఉంది. సింహరాశి వారి యొక్క భవిష్యత్తు అద్భుతంగా ఉంటుంది. మంచి పరిచయాలు కలుగుతాయి. జీవితంలో శీఘ్ర పురోగతి ఉంటుంది. ఆదాయం బాగానే వృద్ధి చెందుతుంది. ఆశించిన గుర్తింపు వస్తుంది. సింహరాశి వారికి యొక్క గజకేసరి రాజయోగము వీరి జీవితంలో ఊహించినటువంటి యోగాలను ఇవ్వబోతుంది. కెరీరు మీకు అనుకున్నట్టుగా మార్చుకుంటారు. సంపాదను ఎక్కువ సంపాదించడానికి ప్రయత్నాలు చేస్తారు. అదేవిధంగా మీ సంపాదన రెట్టింపు కూడా అవుతుంది. దాంపత్య జీవితంలో ఏవైతే గొడవలు ఉన్నాయో అవన్నీ కూడా సద్మనుగుతాయి. భార్యాభర్తలు ఇద్దరూ కూడా సంతోషంగానే ఉంటారు. ఉన్నతమైనటువంటి వ్యక్తులతో సంబంధాలు ఏర్పడతాయి. మీ యొక్క వాక్చాతుర్యంతో వాళ్ళందరినీ కూడా మీరు ఆకట్టుకోగలుగుతారు. సింహరాశి వారికి భవిష్యత్తు అద్భుతంగా వచ్చేటటువంటి రోజులు త్వరలోనే రాబోతున్నాయి. ఆర్థికంగా బలంగా నిలదొక్కుంటారు. మీ జీవితం మెరుగ్గా ఉంటుంది. కొందరు కూడా సహాయం చేస్తారు. మీ యొక్క అభివృద్ధిని చూసి నలుగురు కూడా ఎంతో సంతోషపడతారు. అదృష్టం పట్టబోతున్న తర్వాత రాశి తులారాశి వారు. ఈ రాశి వారికి గజకేసరి రాజయోగంతో అద్భుతంగా ఉంటుంది. ఎన్నో విజయాలను చూస్తారు. ఏ పని తలపెట్టినా అదృష్టం వీరి వెంటే ఉంటుంది. అదృష్టం ఎంతో అద్భుతంగా ఉండి విజయాలను సాధిస్తారు.
భాగస్వామ్యంతో వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తులకు ఈ యొక్క సమయం ఏదైతే ఉందో మంచి లాభాలను చూస్తారు. కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. కెరీర్ కూడా చాలా లాభసాటిగానే మారుతుంది. మానసికంగా ఎంతో సంతోషంగా ఉంటారు. కుటుంబ సభ్యులతో కలిసి తీర్థయాత్రలకు లేదంటే విహారయాత్రలకు వెళ్ళే అవకాశాలు చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. తులారాశి వారికి శనితో పాటు కుజ, రాహులు కూడా బాగానే అనుకూలించడం వలన గ్రహాలన్నీ కూడా అద్భుతంగా మారటం వలన ఈ యొక్క గజకేసరి రాజయోగము రాబోయే రోజుల్లో వీరి జీవితాన్ని మార్చిపోతుంది. కెరీర్ పరంగా రాజయోగాలు చూస్తారు. ఆదాయం అనేక మార్గాల్లో వృద్ధిలోనికి వస్తారు. ఎన్నో శుభవార్తలు వింటారు. కుటుంబంలో ఎన్నో శుభపరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. తులారాశి వారికి ఆస్తిపాస్తులు బాగా కలిసి వస్తాయి. ఆస్తి వివాదాలు, కోర్టు కేసులు అనుకూలంగా పరిష్కారం అవుతాయి. వృత్తి ఉద్యోగాల రీత్యా ఇతర దేశాలకు వెళ్ళటము జరుగుతుంది. నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో ఈ రాశిలో ఉన్నటువంటి నిరుద్యోగులకు విదేశీ ఆఫీసులు ఎక్కువగానే వస్తాయి. తులారాశి వారి యొక్క భవిష్యత్తు అద్భుతంగా ఉండేటటువంటి రోజులుగా ఉండబోతున్నాయి. కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకుంటారు. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. జీవితంలో ఏదైతే కోల్పోయారో అవి తిరిగి సంపాదించుకునేటువంటి రోజులు త్వరలోనే రాబోతున్నాయి. ఈ యొక్క గజకేసరి రాజయోగము అద్భుతమైన ఫలితాలను అయితే మీకు ఇవ్వబోతుంది. తర్వాత రాశివారు మకర రాశివారు. మకర రాశివారు ఆర్థికంగా ఎన్నో లాభాలను చూడబోతూ ఉన్నారు. వీరిలో ఉన్నటువంటి సోమరితనం మొత్తం కూడా తొలగిపోయి బాగా పనిచేస్తారు. ముఖ్యంగా ఖర్చులను తగ్గించుకుంటారు. సమాజంలో కూడా హోదా పెరుగుతుంది. తల్లిదండ్రుల నుంచి లభించే మద్దతుతో అన్ని పనుల్లో ఆత్మవిశ్వాసంతో పూర్తి చేసిస్తారు. వివాహమైన వారు తమ యొక్క జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉంటారు. సమాజంలో కూడా కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మకర రాశి వారికి యొక్క గజకేసరి రాజయోగము మీ జీవితంలో ఎన్నో యోగాలను ఇవ్వబోతుంది. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి రోజులనే చెప్పొచ్చు. మకర రాశి వారి యొక్క భవిష్యత్తు జీవితంలో చూడలేంత ఉంటుంది. ఈ రాశి వారికి ఎల్నాటి శని దోష పూర్తిగా తొలగిపోయే రోజులు. దీనివల్ల ఎన్నో శుభ ఫలితాలు అనుభవంలోకి రాబోతున్నాయి. అనుకున్న పనులు అనుకున్నట్లుగా జరిగిపోతాయి. మకర రాశి వారికి యొక్క గజకేసరి రాజయోగము మీ జీవితాన్ని మార్చేటటువంటి యోగము. ఈ రాశి వారు ఏ పని తలపెట్టినా విజయవంతమవుతుంది. ముఖ్యంగా ఆదాయం వృద్ధిలోనికి వస్తుంది. ఏ ప్రయత్నం చేసినా మీదే పైచేయి అవుతుంది. ఉద్యోగంలో ప్రాధాన్యత పెరుగుతుంది. దీనివలన మీ జీవితంలో ఏవైతే కోల్పోయారో అవన్నీ తిరిగి సంపాదించుకుంటారు. అధికారులు మీ సమర్థతను గుర్తించి పదోన్నతులు కలిగించే అవకాశం ఉంది. వృత్తి వ్యాపారంలో డిమాండ్ బాగా పెరిగి వృద్ధిలోనికి రావడం జరుగుతుంది. గజకేసరి రాజయోగము మకర రాశి వారికి అద్భుతమైనటువంటి కెరీర్ని ఇచ్చేటటువంటి యోగంగా ఉండబోతోందని పండితులు తెలియజేస్తున్నారు. ఆర్థికంగా నిలదొక్కుంటారు.
ఎంతో కాలంగా పడుతున్న కష్ట నష్టాల నుంచి బయటపడి మీ జీవితాన్ని 3 పువ్వులు 4 కాయలుగా ఉండబోతూ ఉన్నాయి. ఎంతో భక్తి శ్రద్ధలతో దైవారాధన చేస్తూ ఉంటారు. అదృష్టం పట్టబోతున్న తర్వాత రాశి మేషరాశి వారు. మేషరాశి వారి ఆర్థికంగా ఎన్నో లాభాలు రాబోతున్నాయి. విద్యార్థులకు కూడా చాలా బాగుంటుంది. ఈ రాశి వారికి కొంతకాలంగా వేధిస్తున్న అతిపెద్ద సమస్యలు కూడా చాలా సులువుగా పరిష్కారం అవుతాయి. మేషరాశిలో ఉన్నటువంటి వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తులకు మంచి లాభాలు వస్తాయి. పెట్టుబడిని ఇతర వ్యాపారాల్లో మళ్లిస్తారు. లావాదేవీలపై కూడా శ్రద్ధ పెట్టాల్సి వస్తూ ఉంటుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల పట్ల కూడా ఆసక్తి చూపుతూ ఉంటారు. మేషరాశి వారికి ఇది అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. కెరీర్ని అద్భుతంగా మార్చుకున్నటువంటి రోజులుగా చెప్పుకోవచ్చు. ఎంతో సుఖ సంతోషాలతో సాగిపోతూ ఉన్నారు. శుక్రునితో యుతి చెందటం వల్ల అనేక మార్గాల్లో ఆదాయం వృద్ధి చెందుతుంది. అనుకున్న పనులు అనుకున్నట్లుగా పూర్తి చేసిస్తారు. ఎంతో సంతృప్తికరమైన జీవితాన్ని మీరు పొందబోతూ ఉన్నారు. ఈ గజకేసరి రాజయోగము మీ జీవితాన్ని అద్భుతంగా మార్చిపోతూ ఉంది. కుటుంబ జీవితం ఎంతో సంతోషంగా ఆనందదాయకంగా సాగిపోతుంది. ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో సొంత ఊళ్ళోనే ఆశించిన ఉద్యోగము లభిస్తుంది. వృత్తి ఉద్యోగాల్లో హోదాలు పెరుగుతాయి. అధికారులు మీ సమర్థతను మెచ్చుకొని మిమ్మల్ని మన్ననలు లెక్కిస్తారు. అధికారుల నుంచి మన్ననలు పొందుతారు. ముఖ్యంగా ఈ రాశి వారికి ఎంతో అద్భుతమైనటువంటి రోజులు ముందు ముందు రాబోతూ ఉన్నాయి. సుఖ సంతోషాలతో మీ జీవితం సాగిపోయేటటువంటి రోజులుగా ఉంటాయి. గజకేసరి రాజయోగము మేషరాశి వారికి అద్భుతంగానే ఉంటుంది. ఎంతో కాలంగా పడుతున్న కష్ట నష్టాల నుంచి బయటపడతారు. మీ శ్రమకు తగిన గుర్తింపు వస్తుంది. ప్రతి పనిలోని విజయం మీదే అవుతుంది. మీరు చేయాల్సింది కొంచెం కష్టపడితే చాలు, కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. కెరీర్ చాలా లాభసాటిగా మారిపోతుంది. మానసికంగా చాలా సంతోషంగా ఉంటారు. కుటుంబ సభ్యులతో కలిసి తీర్థయాత్రలకు లేదా విహారయాత్రలకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.